ఒసేయ్, కోడిగారు ఇరిగిపోయింది అనుకో.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలండి. ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్న రోజు కనుమ అవ్వచ్చు, ముక్కనుమ అవ్వచ్చు, బట్ ఈ వీడియో తీసింది మాత్రం సంక్రాంతి రోజు అనమాట. ప్రతి సంవత్సరం మేము సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అంటే, భోగి రోజు సింహాచలం టెంపుల్కి వెళ్ళి అక్కడ సెలబ్రేషన్స్ చాలా చాలా బాగా జరుగుతాయి. అక్కడ అందరూ పురోహితులు, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారనమాట. సో అవి కూడా చాలా బాగుంటాయి. అక్కడ వెళ్తాం కొండ మీదకి, అలాగే స్వామివారిని కూడా దర్శించుకుంటాము. ఇంకా సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు పెట్టుకుంటాము. ఇంకా కనుమ ముక్కనుమ రోజు మన ఇష్టం, ఆ రోజుని బట్టి మనకు నచ్చినట్టుగా తయారయ్యి వెళ్తూ ఉంటాము, అదే పండగని సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ ఈ సంవత్సరం నాకు కుదరలేదు, లేడీస్కి రెగ్యులర్గా ప్రాబ్లం వస్తుంది కదా, సో దానివల్ల నాకు కుదరక అవేమీ చేయటం అవ్వలేదు. చాలా సింపుల్గా అయిపోయింది. అయితే సంక్రాంతి రోజు శుభ్రంగా తలకు స్నానం చేసేసుకొని, ఆ రోజు మాకు వైజాగ్ ఉంది కదా, మాది వైజాగ్, వైజాగ్లోని ఏయూ గ్రౌండ్స్లో sankranthi celebrations పెట్టారట. అది కూడా ఈ సంవత్సరమే, ఎప్పుడూ ఇలా పెట్టలేదు, ఈ సంవత్సరమే సెలబ్రేట్ చేశారు. సో అది నా కోసమే చేశారేమో అని అనిపించింది. అంటే స్వామివారిని దర్శించుకోవడానికి వీలు కాలేదు కదా, సో అట్లీస్ట్ ఇలాగైనా సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేశాననే సాటిస్ఫాక్షన్ అయితే నాకు మిగిలింది. సో అక్కడికి వెళ్ళాము, అదంతా కూడా వ్లాగ్ తీశానండి. సో ఒకసారి చూసేసేయండి, ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక 3 గోపురాల్లా పెట్టారు. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి మధ్యలో గోపురము, ఈ చివర ఆ చివర నార్మల్గా సెట్ వేశారు, గోపురాల సెట్టు. మెయిన్ గోపురం దగ్గర శంకు చక్రాలు పెట్టారనమాట, ఇలాగ గోల్డెన్ దీంట్లో పక్కన చూసారు కదా. సో ఫస్ట్ అయితే మా పిల్లలు లోపలికి వెళ్తున్నారు. ఫస్ట్ అయితే ఎంట్రన్స్ అవగానే ఒక ఇసుక దిబ్బ మీద సంక్రాంతి సంబరాలు అని రాశారండి. చాలా బాగా అనిపించింది ఎంట్రన్స్లోనే, ఓకే ఇటువంటి welcome ఉంది కదా అనేసి.
బాగా అనిపించింది, కొత్తగా కూడా అనిపించింది. యాక్చువల్లీ బీచ్లో ఇలా రాస్తూ ఉంటారు ఇసుకల్లోని దెబ్బల మీద. ఇక్కడ ఇలా రాశారు డైరెక్ట్గా ఇసుక తీసుకొచ్చి. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అండి. ఎక్కువగా ఆవు బొమ్మలు ఉన్నాయి. అలాగే స్టాల్స్లా వేసి ఉన్నాయి. కొన్ని కొన్ని స్టాల్స్లోని చీరలు, బొమ్మలు అన్నీ రకరకాలు పెట్టారండి, చూపిస్తాను. అలాగే పల్లెటూరు థీమ్ వచ్చేలాగా ఇల్లులు ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. నిజంగానే ఆవుల్ని డిఫరెంట్ టైప్లోని ఎద్దుల్ని తీసుకొని వచ్చారండి. అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ కోలాటం జరుగుతుంది. కోలాటం కాదు, ఇదేదో సమ్ చేతిలో అది పట్టుకొని ఆడుతున్నారు. దాని పేరేంటో తెలియదు కానీ చూసేసరికి మంచి ఊపు వచ్చేసింది. ఒకసారి చూడండి.
నేను ఇంకా అమ్మాయి పాడుతుంది అనుకున్నా.
ఇక్కడ కావాలంటే మనం కూడా వెళ్ళి అడిగి డ్యాన్స్ వేయొచ్చండి. అక్కడ అడిగితే ఇస్తున్నారు, అందరికీ ఎంకరేజ్ చేస్తున్నారనమాట. ఇంకా ఆబ్వియస్లీ సంక్రాంతి అంటే ఈ గంగిరెద్దుల వారు ఖచ్చితంగా ఉంటారు. సో వాళ్ళు కూడా అక్కడ ఉన్నారండి. ఇంకా అన్నిటికంటే మెయిన్ హరిదాస్ లేకపోతే ఎలాగా సంక్రాంతి సంబరాల్లోని. అలాగే హరిదాస్ కూడా ఉన్నారు. బట్ నేను ముట్టుకోకూడదు అనేసి నేను ముట్టుకోలేదు, పిల్లలతోటి వేయించాను. సో ఇతను కూడా అమ్మ హరిదాస్ ఈ సంవత్సరం హరిదాస్ని మిస్ అయ్యానేమో అనుకున్నాను. సో చూసేసాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ ఈ ఉన్నాయండి డప్పులు కొడుతున్నారు. నిజంగానండి వాళ్ళైతే మధ్యలోకి వచ్చి డ్యాన్స్ చేయమని అడిగారు. వెళ్ళాను, కొంతవరకు వెళ్ళాను కానీ చెయ్యలేదండి. కానీ అద్దరిపోయిన ఈ డప్పులు అయితే మాత్రం అన్నిటికంటే నాకు ఈ డప్పులు భలే నచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయిందనుకోండి, ఏదైనా శుభకార్యాలు అప్పుడు, ఏదైనా గృహప్రవేశాలు, ఇప్పుడు ఇది ఒక ట్రెండింగ్ అయిపోయింది కదా, ఇలాగా కేరళ డప్పులు కొడతారు కదా వాళ్ళని కానీ, ఇలా కోలాటాలు చేసే వాళ్ళని, అంటే ట్రెడిషనల్గా సంప్రదాయంగా డెవోషనల్గా ఏదైనా చెయ్యాలంటే ఇలా కూడా మనం చేయించుకోవచ్చు. అంటే కొంత మనీ పే చేసి, ఇప్పుడు బుకింగ్ అంటాం కదా, బుకింగ్ సిస్టంలో కూడా చేయించుకోవచ్చు. వాళ్ళని అడిగాను, ఏదైనా ఫంక్షన్ అకేషన్ అయితే మీరు వస్తారంటే, ఖచ్చితంగా వస్తామమ్మా, అదే మా వృత్తి, ఎందుకు రాము అనేసి అన్నారండి. సో మీకు ఒక ఐడియా ఉంటుందని ఈ విషయాన్ని షేర్ చేశాను. అలాగే ఇక్కడ వైజాగ్లోని ఫేమస్ ఏంటి అంటే, ఫేమస్ టెంపుల్స్ ఏంటి అంటే కనక మహాలక్ష్మి టెంపుల్, అలాగే సింహాద్రి అప్పన్న స్వామి టెంపుల్ అనమాట. వాటి నమూనాలని ఇక్కడ పెట్టారు. అబ్బా బాగుందని అనిపించిందండి. కనక మహాలక్ష్మి అమ్మవారు ముందు అక్కడ నిజమైన టెంపుల్లో నుయ్యి ఉంటుందన్నమాట. అక్కడ నుయ్యికి బదులు ఈ చిన్న వాటర్ ఫౌంటైన్ పెట్టారు. సో బాగుంది అని అనిపించింది. అలాగే చెప్పాను కదా, పల్లెటూరు ఇల్లుల థీమ్ వచ్చేలాగా ఇక్కడ చక్రాలు, అంటే ఎడ్ల బండి తాలూకా చక్రాలు, పూరిల్లులు ఇవన్నీ కూడా పెట్టారు. ముగ్గులు అంటే టెర్రకోట ఉంటుంది కదా, సో ఆ ఫేమ్లో ఆ థీమ్లోని ముగ్గులు ఇవన్నీ కూడా పెట్టారనమాట. మా చిన్నది బాగా ఎగ్జైట్ అవుతుంది. అన్ని ప్రతి దగ్గరికి కూడా వెళ్ళి అన్ని దగ్గర వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని లోపల డోర్లు ఓపెన్ చేసి ఉంటే లోపలికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేసేస్తుంది. ఇంకా నేను కూడానండి, నాకు కూడా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. అప్పటి వరకు డల్గా ఉన్నాను కానీ అక్కడికి వెళ్ళగానే చాలా హుషారు వచ్చేసింది అనమాట. అయ్యో ఈ సంవత్సరం పండగలో పార్టిసిపేట్ చేయలేదు కదా అన్న ఫీలింగే రాలేదు. యాక్చువల్లీ ఇంట్లో నేను చేద్దామనే ప్లాన్ పెట్టుకున్నానండి మా ఇంట్లోని. అంటే కలగాయ కూర, మా దాంట్లో ఏంటి అంటే కొద్దిగా నాన్ వెజ్ కూడా పెడతారు. అది ఏ వారమైనా సరే కంపల్సరీ పెద్దల పండుగ సంక్రాంతి రోజు కంపల్సరీ నాన్ వెజ్ పెడతారు. అవన్నీ వండుదామని ప్రిపేర్ అయ్యాను. బట్ అనుకోకుండా ఇలాగ అడ్డంకి వచ్చింది. సో ఇలా చిన్న పూరగుడిసెలాగా పెట్టేసి ఇదంతా కూడా బాగా అనిపించింది. అన్నీ ఆర్టిఫిషియలే అవ్వచ్చు కానీ ఆ ఫీలింగ్, ఆ అట్మాస్ఫియర్ అనేది వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ మా చిన్నదయ్యి కోడి మీద కూర్చుంది. నాకు చాలా భయం వేసిందండి, కానీ నవ్వు కూడా వచ్చేసింది. కోడి ఇరిగిపోద్దే వద్దే అనేసి గోల పెట్టగానే లెగిసిపోయింది. ఇలాంటి వాటిలో బాగానే పార్టిసిపేట్ చేస్తుంది మా చిన్న అమ్మాయి. పెద్దదానికంటే చిన్నది యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. ఆటలంటే పిచ్చి తనకి. అండ్ అంతా ఇంకా ఇదేనండి మొత్తం గ్రౌండ్, చాలా పెద్ద గ్రౌండ్ కదా ఏయూ గ్రౌండ్. సో అంతా ఇవే ఉన్నాయి, ఈ ఇల్లులు ఇవన్నీ కూడా మొత్తం చుట్టూతా ఇంతే ఉన్నాయి. ఏంటి అంటే ఇదివరకు పండగ సెలబ్రేషన్స్ వేరే విధంగా ఉండేది. ఇప్పుడు జనరేషన్స్ మారుతునే కొద్దీ, టెక్నాలజీలు మారుతూనే కొద్దీ, జనాల్లోని ఎంతో కొంత ఈ సోషల్ మీడియా వల్ల ఎంతో కొంత నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. సో అందరికీ ఆ ఇంట్రెస్ట్ వస్తుంది. ఇదివరకు అయితేనండి అసలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. పండగలంటే ఓకే అందరూ కలుసుకునేవారు ఇళ్లల్లోని, బట్ ఏదో ఇళ్ళ వరకే పరిమితం అయ్యేవారు. ఇప్పుడు అలా కాదు, చక్కగా బయటకు వస్తున్నారు. ఓకే పండగ అంటే ఏంటి, ఎలా చేస్తారు అని తెలుసుకుంటున్నారండి. సో నాకు అది బాగా నచ్చిందనమాట. సో మా పిల్లలకు కూడా ఇప్పుడు ఇవన్నీ అర్థమవటం చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా నేను కష్టపడి బలవంతంగా నేర్పించాల్సిన అవసరం ఏమీ లేదు. సో చెప్పాను కదా ఆవు బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. మీకు లాస్ట్లోనండి ఒక వీడియో చూపిస్తాను. ఎద్దులండి ఎంత పెద్ద కొమ్ములు ఎద్దులకి, ఎంత బాగున్నాయో. చాలా ఇదిగా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చెప్పాను కదా మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఇవే ఉన్నాయి. కోలాటాలు చేస్తున్నారు.
ఇంకా అలా ముందరకు అలా నడుచుకునే ఉన్నామండి. చాలా చాలా పెద్ద గ్రౌండ్ ఇదంతా కూడా. సో చాలా స్పేషియస్గా కట్టారు కదా, నటక ఎక్కువైంది, ఎండ కూడా విపరీతంగా ఉంది. చలికాలమైనా కూడా ఎండ పైనుంచి పడుతుంటే ఏదో కొద్దిగా కళ్ళు అవి మూసుకుపోయినట్టుగా అనిపించినాయి. అలాగే ఇక్కడ పెద్ద స్టేజ్ కట్టారు. ఇక్కడికే సెలబ్రిటీస్ అని వాళ్ళు వచ్చి ఈ ప్రోగ్రామ్స్ గట్రా ఇస్తున్నారంటే ఈవినింగ్ అయ్యేసరికి. మేము వెళ్ళింది మార్నింగే వెళ్ళిపోయాము, 10:30కి అట్లా వెళ్ళిపోయాము. సో అంతా మొత్తం చెప్పాను కదా, ఇంక ఇదే ఉంటుంది గ్రౌండ్ అంతా కూడా. ఈ కోడి బొమ్మలు, ఇల్లులు, పూరిల్లులు, గడ్డిల్లులు, ఈ డెకరేషన్స్ అంటే ఇల్లులు అంటే ఒరిజినల్ ఇల్లులు కాదు, ఇలాగా సెట్లా వేశారనమాట, సినిమా సెట్ లాగా. అలాగే ఇక్కడ సైకిళ్ళు కూడా పెట్టారు. సైకిల్ మీద చాలామంది కపుల్స్ వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకొకటి చెప్పాను కదా, సింహాచలం సింహాద్రి అప్పన్న స్వామి టెంపుల్ సెట్ అంటే చిన్న నమూనా లాగా. వైజాగ్లో ఫేమస్ టెంపుల్స్ కదా ఈ రెండు కూడా, Kanaka Mahalakshmi temple, Simhachalam Appanna Swamy temple. So అది కూడా సెట్ వేశారు, బాగుంది అనిపించిందండి. ఇది కూడా జస్ట్ సెట్టే, అదేం టెంపుల్ లాగా అయితే ఏం వేయలేదు, జస్ట్ సెట్ అంతే అది. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ కూడా పెట్టారండి. పెద్ద పెద్ద ఫోటో ఫ్రేమ్స్లా కూడా పెట్టారు. సైకిల్స్ డిఫరెంట్గా ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా పెడుతున్నారు కదా, చెప్పాను కదా ఫోటో ఫ్రేమ్స్ అని ఇయ్యే. ఇగో అక్కడ కూర్చున్నారా, పెద్ద పెద్ద ద్వారబంధాలు ఉంటాయి కదా, అలా పెట్టారనమాట ఫ్రేమ్లు అంటే. సో ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటా ఉన్నారు. చాలా బాగుంది, డిఫరెంట్ అనిపించింది. కిందన నేల కూడా మంచి మంచి డిజైన్ మ్యాట్స్ అవి వేశారండి. ట్రెడిషనల్ మ్యాట్స్ లాగే ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. అలాగే కొద్దిగా ఒరిజినల్ పట్టు శారీస్ అన్నీ కూడా పెట్టారు. షాపింగ్ చిన్న బట్టల షాపింగ్ కాంప్లెక్స్ లాగా పెట్టారు. అన్నీ నేత చీరలు, పట్టు చీరలు ఇవి అన్నమాట. మగ్గం చీరలు ఉంటాయి కదా, అవి ఒరిజినల్ మగ్గం చీరలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టారండి. ఇక్కడ నారాయణపేట శారీస్ కూడా ఉన్నాయి. అలాగే ప్యూర్ కాటన్ వచ్చినవి కూడా ఉన్నాయండి. స్టాల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా పెట్టారు. ఇక్కడ నేను ఇక్కడ శారీ అడుగుతున్నాను, మధ్యలో అది గ్రే అండ్ వంకాయ రంగు ఉన్నది కదా, సిమెంట్ వంకాయ రంగు ఉంది కదా, అది 5000 చెప్పారండి. 4000కి బార్గెనింగ్ చేస్తే 4000 ఆయన 4000 వరకు తగ్గించారు. 35కి వస్తారేమో అంటే నేను కొనుక్కోలేదు, కొనుక్కునే ఉద్దేశం ఉంటే బార్గెనింగ్ చేయాలి, బట్ తగ్గించరా అంటే 4000కి ఇస్తానమ్మా అన్నారు. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు శారీసేనంట. సో కొనుక్కునే ఉద్దేశం లేనప్పుడు ఇంకెందుకు బార్గెనింగ్ చేసి వాళ్ళని ఆశ పెట్టడం అనేసి ఇంకా నేను ఇంకెక్కువ అక్కడ నిలబడలేదు, వచ్చేసాం. ఇంకా అక్కడ ఎక్కువసేపు నించున్నాం అనుకోండి మైండ్ ఏటో పోయి ఎలాగైనా సరే కొనేద్దామని పక్కన మా వారు బుర్ర తినేస్తూ ఉంటాను అనమాట. అందుకే అక్కడి నుంచి వచ్చేసాను.
అండ్ కొద్దిగా ఫుడ్ స్టాల్స్ అయ్యి ఏం పెద్దగా లేవండి. నార్మల్‌గా ఏదో కొంచెమే ఉన్నాయి. ఎక్కువగా లేవు. బట్ తీసేసారా ఇంకా పెడతారా అన్న విషయం అయితే తెలీదు. మేము వెళ్ళేసరికి ఫుడ్ స్టాల్స్ అనేవి చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కుండలో ఏదో చేసి పెట్టారండి. అంటే చేశారక్కడ. నిమ్మకాయ ఉంటుంది కదా! నిమ్మకాయ వేశారు ఫస్ట్. పిండేశారు. అలాగే నల్ల ఉప్పు వేశారు. ఇప్పుడు బాటిల్‌తో వేశారు కదా! అదొచ్చేసి పానకం, షుగర్ ఉంటుంది కదా! షుగర్‌ని బాగా డైల్యూట్ చేసి వాటర్‌లో డైల్యూట్ చేసి పాకంలా తీశారు. షుగర్ పంచదార పాకం అది వేశారు. వేసేసి కొద్దిగా సోడా ఉంటుంది కదా! సోడా వేశారనమాట. అది వేసేసి బాగా కలిపేసి ఇచ్చేసారండి. టేస్ట్ ఏం పెద్దగా లేదు. మేము కూల్ వాటర్ అది ఐస్ అది తాగకూడదు కదా పిల్లలు అనేసి ఐస్ అది వేయనివ్వలేదు. నార్మల్‌గానే కుండలో డైరెక్ట్‌గా తాగేసాము. పెద్దగా ఏం అనిపించలేదండి. నార్మల్‌గా ఏదో లెమన్ వాటర్ తాగిన ఫీలింగే వచ్చింది. ఓ 2 స్ట్రాలు పెట్టేసి ఇచ్చేసారు అంతే. తాగు. నువ్వు తాగు.
ఎంతమ్మా బ్రదర్?
గట్టి పట్టుకో.
నీకు విస్ట్ తెలుసా సిరి? విస్ట్ విస్ట్ ఒక చాక్లెట్.
తాగా.
అమ్మ అక్కడికి వెళ్దాం.
ఇక్కడ ఒక చిన్న ఎడ్ల బండిలా పెట్టారు. ఎడ్లు లేవు గానీ ఎడ్ల బండి పెట్టారు. అది కూడా బాగా ఇంట్రెస్ట్‌గా అనిపించింది. ఇంక అక్కడ ఒక్క చోటే మనుషులు ఎవరు లేరండి. ఏదైనా ఫోటో తీసుకుందామన్నా, వీడియో తీసుకుందామన్నా. సరే అయితే ఒకసారి తీసుకుందాం, అక్కడ గంప ఉంది. ఆ గంప పట్టుకొని అన్నా అని మా సిరితల్లికి చెప్తున్నాను. మధ్యలో మా రోని లాగేసుకొని, నీకు గంప ఎలా పెట్టుకోవాలో నేను నీకు నేర్పిస్తాను అనేసి చెప్తుందనమాట. నడుము మీద పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది కదా, నడుము మీద పెట్టుకో అనేసి అని అంటే మా పెద్దది కూడా నడుము మీద పెట్టుకుంటుంది. ఇవన్నీ ఏంటంటేనండి వాళ్ళకి బాగా సరదా అంతే. ఇలాంటివి ఎప్పుడు ఇలాంటి గంపలు, ఎడ్ల బండ్లు ఇవన్నీ ఎప్పుడు చూడలేదు కదా! సో వాళ్ళకి కూడా ఒక కొత్త లుకింగ్ అనమాట. చూడ్డానికి కొత్తగా అనిపించడం బాగా అనిపించింది అనమాట. ఇదిగోటండి, ఇది వచ్చేసి డూప్లికేట్ నుయ్య. డూప్లికేట్ నుయ్య ఒకటి పెట్టారు. ఇది కూడా బాగుంది. ఇదేంటమ్మా ఎలా ఉంది అని పిల్లలు అడుగుతున్నారు. వాళ్ళకి ఇంకా నూతుల గురించి తెలియదు కదా. ఇలాగే ఉంటుందమ్మా, నార్మల్గా ఒరిజినల్ నుయ్యి అనుకో లోపల నీళ్లు ఉంటాయి. ఇప్పుడు అయితే నుయ్యలన్నీ మూసేసి మోటార్ అది పెట్టేసుకొని వాటర్ అది బై మోటార్ ద్వారా వచ్చేస్తుంది అని ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఇక్కడ చెప్పాను కదా డిఫరెంట్గా కొన్ని ఎద్దులు కనబడ్డాయని, ఇవేనండి. ఏమండి వాటి కొమ్ములు చూడండి ఎంతోటి ఉన్నాయో, చాలా పెద్ద కొమ్ములు. దగ్గరికి వెళ్ళడానికి కూడా భయం వేసింది. వాటి కళ్ళు కూడా చాలా రెడ్గా ఉన్నాయండి. ఇగో మెయిన్ ఇగో ఇప్పుడు ఇటువైపు మీకు రెండు కొమ్ములతో ఎద్దు ఇటువైపు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, దాని కళ్ళు బాగా రెడ్గా ఉన్నాయి. బాబోయ్ ఎక్కువసేపు చూడకూడదు అనేసి ఆగిపోయాము.
పిల్లలు కూడా కొద్దిగా వెళ్తాను వెళ్తాను అంటున్నారు. మా చిన్నది చాలా ధైర్యవంతురాలు, అన్నిటికీ వెళ్ళిపోతానంటది. వెళ్తాను వెళ్తాను అంటుంది. వద్దు నాన్న అని నేనే వెనక్కి లాగేశాను. ఇంక తర్వాత ఇక్కడ వీళ్ళు మళ్ళీ వచ్చేసి వేరే కోలాటం ఆడుతున్నారు. అంటే చెక్కలతో అనమాట. మా రోణి తల్లి కూడా నేను కూడా వెళ్ళి డ్యాన్స్ చేస్తాను అని వాళ్ళ దగ్గర కర్రలు తీసుకుంది. నాకు కూడా వెళ్ళాలనిపించిందండి. బట్ నేను ఎందుకో ఎక్కడో చిన్న <chuckles> చిన్న ఉంటుంది కదా, ఆ షై ఫీలింగ్ తోటి నేను ఆగిపోయాను. చిన్నదై కూడా కొద్దిగా ఒక 4 స్టెప్పులు వేసేసి అది ఆగిపోయింది. <chuckles> సో అదండి ఇవాల్టి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. మొత్తానికి ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండింగ్ అయిపోతుంది కదా. ఇంకా ఈవినింగ్ ఇక్కడి నుంచి ఈవినింగ్ బయటికి వెళ్ళాం, చాలా చోట్లకి వెళ్ళాము. బట్ అవన్నీ చూపిస్తే మీకు బోర్ కొట్టేస్తుందని ఇంకా వీడియోస్, సంక్రాంతి వీడియోస్ ఇక్కడితో ఆపేసి ఇంకా రేపటి నుంచి నార్మల్ Vlogs లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి. సో thanks for watching అండి. బాయ్.